ఆగండి ఆగండి, స్క్రోల్ చేయకండి. చేప నీటిలోనే ఈదగలదు, పక్షి ఎందుకు ఈదలేదు? పక్షి గాల్లోనే ఎగరగలదు, చేప ఎందుకు ఎగరలేదు? ఆవు పాలే ఇస్తుంది, నెమలి నాట్యమే చేస్తుంది. దేని యునీక్నెస్ దానిది, దీన్ని దాన్ని పోల్చలేం. అలాగే మీ యునీక్నెస్ మీది, నా యునీక్నెస్ నాది. అలాగే స్టార్ట్ చేసింది మా UniqqVastrams for unique lovers కోసం. సో యునీక్నెస్ నచ్చని వాళ్ళు ఎవరు? సో మీరు కూడా unique people with unique talent అయితే కనుక కంపల్సరీ మా దాంట్లో షాపింగ్ చేయాలి, ఈ యూనిక్నెస్ మీ సొంతం చేసుకోవాలి. సో లాగ్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. సో ఇవాళ నేను చూపించే బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదేనండి. ఈ దివాళీకి బెస్ట్ బెస్ట్ కలెక్షన్ అండి బడ్జెట్లో. సో ప్రతిసారి మా ట్యాగ్ లైన్ అయితే సో ఇప్పుడు నేను చూపించే బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ పండక్కండి, చాలా చాలా బాగుంది. సో బెస్ట్ కలెక్షన్ బడ్జెట్లో. ప్రైస్ కోసం వీడియో చివరి మటుకు వెయిట్ చేయండి. సో ఫస్ట్ అయితే కనుక సింగిల్ కలర్ ఆప్షన్ అవైలబుల్ అండి. పర్పుల్ ఎక్కడైనా ఫుల్ ట్రెండింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే సేమ్ నేను వేసుకున్న డ్రెస్సే ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి, ఫుల్ ఆఫ్ వర్క్ అండి. చూడండి, మీకు కింద దాకా ప్రింట్ కనిపిస్తుందా? సో చాలా చాలా యునీక్గా ఉందండి. Three fourth hands. So ఇక్కడ బార్డర్ వచ్చేసింది. సో వర్క్ ఇక్కడ చూడండి, మీకు ఫ్రంట్ పార్ట్ క్లియర్గా చూపిస్తాను వర్క్. సో ఇక్కడైతే ఎల్ షేప్లో వర్క్ ఇచ్చేసాడండి. ఎందుకు ఇలా ఎల్ షేప్లో ఇచ్చేసాడనేది నేను చాలాసేపు ఆలోచించానండి. ఇటు సైడ్ కూడా ఇవ్వచ్చుగా అనుకున్నాను. సో ఎందుకంటే ఇటు సైడ్ చున్నీ వేసుకుంటాం, అందుకనే ఈ పార్ట్లో వర్క్ అయితే ఇవ్వలేదు. సో చూస్తున్నారు కదా, సో చున్నీ అయితే కనుక ఇలా ఫ్లోరల్ ఫుల్ లుక్ వచ్చేసిందండి చున్నీ వల్లే. సో ఇదైతే లైట్ కలర్ ఇచ్చాడు, ఇది డార్క్ కాబట్టి. సో ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంది, చాలా చాలా బాగుందండి. సైజెస్ అయితే M to double X L. So దీని ప్రైస్ వచ్చేసి one one two zero free shipping అండి. ఎక్కడికైనా free shipping. One thousand one twenty rupees. చాలా చాలా బడ్జెట్లో ఉందండి. ఒకప్పుడు టూ థౌజండ్ రూపీస్ కూడా అమ్మిన ప్రైస్ అండి ఇది. సో మా బ్యూటిఫుల్ కలెక్షన్ కనుక నచ్చితే కిందున్న వాట్సాప్కి ఆర్డర్ చేసేయండి. ఒక్క